Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే దొండకాయ వేపుడండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. రైస్లోకి, రసంలోకి, సాంబార్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఈ కర్రీ ఒకటి ఉంటే చాలా అన్నం మొత్తం కూడా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనం దొండకాయ వేపుడు తయారీ విధానం చూసేద్దామండి. ముందుగా నేను ఇక్కడ దొండకాయలు వాష్ చేసి పెట్టుకున్నాను. మనం ఇప్పుడు వీటిని సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. దొండకాయలు కొన్ని పండిపోయినవి ఉంటాయి, అవి తీసుకోకూడదండి. కొంచెం పచ్చిగా ఉన్నవి తీసుకుంటేనే వేపుడికి బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ దొండకాయలు అన్నీ కూడా కట్ చేసేసాను. అలాగే ఒక ఉల్లిపాయ తీసుకుని సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే పోపు దినుసులు కూడా తీసి పెట్టుకున్నానండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనం తయారీ విధానం చూసేద్దాము. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది ఫ్రైకి. వన్ స్పూను మినప్పప్పు, అలాగే కొద్దిగా ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించాలండి. ఎండుమిర్చి అలాగే మనం ఇందులో కారం కూడా వేస్తాం కాబట్టి చూసుకుని తీసుకోవాలండి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి లైట్గా పింక్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మనకి దొండకాయతో పాటు ఉల్లిపాయలు ఫ్రై అవుతుంది కదండి, అందుకే పింక్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనకి ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక రెండు నిమిషాల పాటు వేయించాలండి. మీలో ఎంతమందికి దొండకాయ వేపుడు అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. ఇది ఉదయం లంచ్ బాక్స్ రెసిపీగా కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఒక రెండు నిమిషాల పాటు కూడా ఫ్రై చేసేసానండి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టి మూత పెట్టి ఫ్రై చేసుకోవాలండి. మనకి దొండకాయ ముక్కలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోవాలి. మూత పెట్టేసి సిమ్లో పెట్టి వేయించాలండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. మనకి దొండకాయ వేపుడికి నాన్ స్టిక్ ప్యాన్ అయితే కొంచెం ఈజీగా ఉంటుందండి. నేను మీకు మధ్యలో ఒకసారి మూత తీసి చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, మూత తీసాను. మనకి ఫిఫ్టీ పర్సెంట్ వరకు దొండకాయ అయితే ఉడికిపోయిందండి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిపోయాక ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా కారం వేసుకొని కలుపుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసాం కాబట్టి కారం తక్కువే పడుతుందండి. కారం వేసుకోవడం వల్ల మనకి రైస్లోకి చాలా బాగుంటుంది టేస్ట్. కారం కొద్దిగా వేసి ఒకసారి కలుపుకొని మిగతా ఫిఫ్టీ పర్సెంట్ కూడా మనం ఫ్రై చేసుకోవాలి.
మళ్ళీ మూత పెట్టేసి మగ్గించాలండి. నేను మీకు వేపుడి ఫ్రై అయిపోయాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మూత తీసాను. మనకి దొండకాయ వేపుడు అయితే ఫ్రై అయిపోయిందండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. వేడివేడిగా దొండకాయ వేపుడు అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి ట్రై చేయండి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ దొండకాయ వేపుడు వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే ట్రై చేస్తారా? ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాము. Bye friends.